అందరికీ నమస్తే. కేరళలో ఈ మధ్యలో ఒక సంఘటన చాలా చర్చకు దారితీసింది. ఆ సంఘటన ఏందని చెప్తే, కేరళలో హిందువులు క్రిస్టియన్లు కలిసిపోయారు. ఇతర రాష్ట్రాలలో చాలా వరకు హిందువులకు క్రిస్టియన్లకు పడదు, కానీ కేరళలో మాత్రం హిందువులు క్రిస్టియన్లు కలిసిపోయారు. ఎందుకని చెప్తే అక్కడ ముస్లిం జనాభా చాలా వరకు పెరిగిపోయింది. అదేవిధంగా ముస్లిమ్స్ ముస్లిం యువకులు ఇప్పుడు హిందూ అమ్మాయిలని లవ్ జిహాద్ చేస్తున్నారు, అదేవిధంగా క్రిస్టియన్ అమ్మాయిలను కూడా లవ్ జిహాద్ చేస్తున్నారు. నిజానికి హిందూ అమ్మాయిలని లవ్ జిహాద్ చేస్తే కొంతవరకు వాళ్ళకు బీజేపీ అన్న సపోర్ట్ చేస్తుంది, ఆర్ఎస్ఎస్ అన్న కొన్ని సంఘాలన్నా. అదేవిధంగా మన దేశంలో ప్రస్తుతం అధ్య ఒక అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ హిందువులకు చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. కానీ క్రిస్టియన్లు చాలా వరకు ముస్లింల వల్ల నాశనం అయిపోతున్నారు. వాళ్ళ అమ్మాయిలని లవ్ జిహాద్ చేస్తున్నారు, చాలా ట్రాప్ చేస్తున్నారు, కొంతమంది మహిళల్ని చంపడం కూడా జరిగింది. ఇసుంటి చర్యలు జరగడం ద్వారా ఇంకా అక్కడ క్రిస్టియన్లు హిందువులు కలిసిపోయారు. అదేవిధంగా ఇది వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు ద్వారా కూడా చాలా మంది వరకు హిందువుల భూములు కబ్జా చేసిండ్రు. అదేవిధంగా క్రిస్టియన్ల భూములు కబ్జా చేసిండ్రు, క్రిస్టియన్ల చర్చీలను కూడా కబ్జా చేసిండ్రు. మనము గుడిలలో కూడా కొన్ని గుడులలో కూడా అది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన గుడులని మనం తమిళనాడులో చాలా వరకు న్యూస్లు చూస్తున్నాము. ఆ విధంగా కేరళలో కూడా ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన చర్చిలని ఆ వక్ఫ్ బోర్డు భూములలో చర్చిలు కట్టిండ్రు, అవి మాకే సొంతమని ఈ ముస్లిం ముల్లాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఈ చర్యలు జరగడం ద్వారా క్రిస్టియన్లు చాలా భయపడిపోతున్నారు. అక్కడ బీ ఈ హిందువుల కన్నా బీజేపీ అన్న కొంతవరకు సపోర్ట్ ఉంది, కానీ పాపం క్రిస్టియన్లకు ఎవరు కూడా సపోర్ట్ లేదు. ఎందుకని చెప్తే కాంగ్రెస్ ముస్లింల తర్వాతనే క్రిస్టియన్లని పట్టించుకుంటారు ఎప్పుడైనా ఏ రాష్ట్రంలోనైనా చూడండి. ఇప్పుడు వాళ్ళకు ముస్లిమ్స్ కావాలి, క్రిస్టియన్లు అవసరం లేదు. క్రిస్టియన్ల హక్కుల గురించి ఎక్కడ కూడా వాళ్ళు పోరాడరు. ఏంటంటే హిందువులకు క్రిస్టియన్లకు ఏమైనా సంఘటన జరిగితే అప్పుడు క్రిస్టియన్ల గురించి కాంగ్రెస్ పోరాడుతుంది. కానీ అదే ముస్లింల వల్ల క్రిస్టియన్లు ఎక్కడన్నా ఇబ్బందులు పడుతున్నారంటే వాళ్ళు ఫస్ట్ సపోర్ట్ ఇచ్చేది ముస్లింలకి. ఇదే సంఘటన కేరళలో జరుగుతుంది. వాళ్ళ వక్ఫ్ బోర్డు ద్వారా వాళ్ళ భూములు పోతున్నాయి, వాళ్ళ చర్చిలుగా. ఇప్పుడు ఇప్పుడు కేరళ అని చెప్తే చాలా వరకు మన దేశంలో మొదటి చర్చిలు మొత్తం అక్కడనే కట్టడం జరిగింది. వాస్కోడిగామ అక్కడికి రావడం ద్వారా అక్కడనే ఎన్నో చర్చిలు కూడా కట్టడం జరిగింది. అసంటి భూములను కూడా మాకు సంబంధించిన వక్ఫ్ బోర్డుకు సంబంధించిన మా ముస్లింలకు సంబంధించిన భూములని బహిరంగంగా కూడా వాళ్ళు బోర్డులు పెడుతున్నట్టు. ఇటువంటి సంఘటనల ద్వారా అక్కడున్న ముస్లింలు ఇప్పుడు క్రిస్టియన్లని హిందువులని కలిపినట్లు అవుతుంది. ఈ విధమైన చర్యలు కేరళలో చాలా ప్రాంతాలలో కూడా ఈ విధంగానే జరుగుతుంది. ఆ చర్చి పాస్టర్లు, గుడికి సంబంధించిన అధికారులు ఏకమై వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా ఈ వక్ఫ్ బోర్డుకు, లవ్ జిహాద్కు వ్యతిరేకంగా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఇటువంటి సంఘటన కేరళలో జరుగుతుంది.